రేపు ఇరవై మూడు శనివారం అమావాస్య చాలా పవర్ఫుల్. ఈ రోజున ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మీ దశ మారిపోతుంది. వద్దన్న డబ్బే డబ్బు. ఆగస్టు ఇరవై మూడున అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది కనుక దీనిని శని అమావాస్య లేదా శ్రావణ అమావాస్య లేదా పోలాల అమావాస్య అని అంటారు. ఇది వంద సంవత్సరాలకు వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య అని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఇంతటి అతీత శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజున ప్రత్యేకంగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి చాలు. ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనానికి లోటు రాదు. ఇది శనిదేవుడికి చాలా ఇష్టమైన అమావాస్య. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఎవరైతే ఈరోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, శనిదేవుని అనుగ్రహం కూడా లభించి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకువస్తుంది, శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనవి. కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ రెండు వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన మీకు యోగాలు ప్రాప్తిస్తాయి. లక్ష్మీదేవి శనిదేవుడు కృపాకటాక్షాలు కలిగి కావలసినంత ధనం మీ దగ్గరకు వచ్చే అవకాశాలు కలుగుతాయి. శనివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. చాలామంది అమావాస్యను అశుభశకునంగా భావిస్తుంటారు. అమావాస్య రోజు ఏ పని ప్రారంభించడానికి ఇష్టపడరు. కానీ ఈ శ్రావణ అమావాస్య అలా కాదు. శ్రావణ అమావాస్య రోజు ఎటువంటి శుభకార్యాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. వీటికి మీరేమీ పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. చాలా చిన్న వస్తువులు, కానీ వీటి వల్ల మనకు మంచి లాభాలు కలుగుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను కొనాలి?
ఏ వస్తువులను కొంటే ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ శ్రావణ అమావాస్య శనివారం కలిసి రావడం చాలా అరుదు. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చేసే పూజలు, పరిహారాలు శనిదేవుడిని, పితృదేవతలను ప్రసన్నం చేస్తాయి. అలాగే శ్రావణ అమావాస్య రోజున శనిదేవుడికి ఇష్టమైన కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. అలాగే ఈ అమావాస్య రోజు మీకు కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను, అంటే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ, పునుగులు కానీ ఇలాంటి పదార్థాలు పెట్టండి. ఇలా ఈరోజు కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా పెడితే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ అమావాస్య ఈ మాసంలో వచ్చే పవిత్రమైన రోజు. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు ఇస్తే వారి ఆశీస్సులు లభిస్తాయి. అమావాస్య మరియు శనివారం కలయిక ఈరోజు ప్రాముఖ్యతను ఇంకా పెంచుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని ఒక వ్యక్తి కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తాడు. ఈ రోజున చేసే దాన ధర్మాలు, పూజలు శనిదేవుడి అనుగ్రహాన్ని పొందేలా చేస్తాయి. ఈ అమావాస్య రోజు ఒక చెంబుతో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో చిటికెడు పసుపు కలిపి మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టుకు ఈ నీళ్లు సమర్పించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉండే గ్రహదోషాలు పోతాయి. ముఖ్యంగా శని దోషాలు, శనిపీడలు తొలగుతాయి. ధన సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈరోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి రేపు అమావాస్య రోజు కొని తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటి అంటే శమీ చెట్టు. శమీ చెట్టు శనిదేవుడికి చాలా ప్రీతికరమైనది. ఈ చెట్టులో శనిదేవుడు నివసిస్తాడని నమ్ముతారు. శ్రావణ అమావాస్య మరియు శనివారం రోజున శమీ చెట్టును ఇంటికి తెచ్చి దానిని పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయి. దీనిని ఇంట్లో సరైన దిశలో పెడితే ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. అలాగే ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే నల్ల నువ్వులు. శనిదేవుడికి నల్ల నువ్వులు అంటే చాలా ఇష్టం. శ్రావణ అమావాస్య రోజున ఒక నల్ల నువ్వుల ప్యాకెట్ని ఇంటికి తెచ్చి దానిని పూజించి దానం చేస్తే మీకున్న శని బాధలు తొలగిపోతాయి. ఈ ఆవాలను ఒక గుడ్డలో కట్టి పర్స్ లేదా ఇంట్లో భద్రంగా ఉంచితే ధనలాభం కలుగుతుంది. ఆవాలు ఇంటికి తెచ్చుకుంటే ఆ ఆవాలతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి చేరుతుందని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు చేసుకోవచ్చు.
లేదా వాటిని మీరు రోజువారీగా వంటల్లో వాడుకోవచ్చు. అలా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలా ఆవాలను ఇంటికి తెచ్చుకోండి. చిన్న ఆవాల ప్యాకెట్ తెచ్చుకోండి, మరీ పెద్దది తెచ్చుకోవలసిన అవసరం లేదు. ఇక ఆ తర్వాత మూడవ వస్తువు ఏమిటి అంటే అశ్వత్థ చెట్టు ఆకు. అశ్వత్థ చెట్టును పూజనీయమైనదిగా భావిస్తారు. ఈ చెట్టులో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. శనివారం రోజున అశ్వత్థ చెట్టు ఆకును ఇంటికి తెచ్చి దానిపై ఓం శం శనేశ్వరాయ నమః అని రాసి ఇంటి గుమ్మానికి కడితే ప్రతికూల శక్తులు ఇంటి నుండి దూరంగా ఉంటాయి. దీనివల్ల ధనం వృద్ధి చెందుతుంది. ఇక నాలుగో వస్తువు ఏంటి అంటే గుర్రపు నాడ. నల్ల గుర్రం. గుర్రపు నాడను అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. శనివారం రోజున నల్ల గుర్రపు నాడను ఇంటికి తెచ్చి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీస్తే ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల వాతావరణాన్ని, శాంతిని, శ్రేయస్సును పెంచుతుంది. ఈరోజు గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకుంటే శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శని దోషాలు పోతాయి. కావలసినంత ధనం వస్తుంది. మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా గుర్రపు నాడను తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడను పూజా స్టోర్లో అమ్ముతూ ఉంటారు. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనది, ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది. శని అమావాస్య రోజున ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రాలు పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది, తిరుగనేదే ఉండదు. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంలాగా మారాలన్నా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా తప్పనిసరిగా ఈరోజు గుర్రపు నాడను కొని తెచ్చుకోండి. ఇదేమీ ఎక్కువ రేటు కూడా ఉండదు. కనుక ఈరోజు ఒక గుర్రపు నాడను తెచ్చుకోండి. ఈ అమావాస్య రోజు చక్కగా గుర్రపు నాడను తెచ్చుకొని దానిని పసుపు నీళ్లతో శుద్ధి చేసి తరువాత ఆ గుర్రపు నాడకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తరువాత మెయిన్ డోర్కి పైన యు ఆకారంలో బిగించండి. ఇలా వేలాడదీస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ గుర్రపు నాడ మనకు దిష్టిపరంగా ఉపయోగపడుతుంది. చక్కటి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మారుస్తుంది. మనకు అష్టైశ్వర్యాలను సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇక ఆ తరువాత ఐదవ వస్తువు ఏంటి అంటే ఇనప వస్తువులు. శనిదేవుడికి ఇనుము అంటే చాలా ఇష్టం. అందుకే ఈ అమావాస్య శనివారం రోజున ఇనుప వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తారు. అలాగే ఈ పవిత్రమైన అమావాస్య రోజున ఒక ఇనుప పాత్రను ఇంటికి తెచ్చి దానం చేస్తే శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక ఆరవ వస్తువు ఏంటి అంటే కళ్ళు ఉప్పు. ఉప్పు ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. శ్రావణ అమావాస్య రోజున ఉప్పును ఇంటికి తెచ్చి దానిని ఇంటిని శుభ్రం చేయడానికి ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఈ అమావాస్య రోజు కళ్ళు ఉప్పు ప్యాకెట్ కొంటే చాలా అదృష్టం, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఉప్పును ఖచ్చితంగా ఇంటికి కొని తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు ఇంటికి కొని తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ధనయోగం మనకు సిద్ధిస్తుంది. ఉప్పును రాళ్ల ఉప్పు, కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్, దడ్డు ఉప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. ఎలా పిలుచుకున్నా కానీ ఉప్పు మాత్రం ఒక్కటే. కాబట్టి ఈరోజు ఒక ఉప్పు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మేము చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, లేదంటే వంటల్లో వాడుకోండి. ఈ రోజున కళ్ళు ఉప్పును ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పును ఒక గాజు బౌల్లో పోసేసి అందులో రెండు యాలుక్కాయలు, రెండు లవంగాలు, చిటికెడంత కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసి ఆ తర్వాత ఆ బౌల్ని పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేసి పారే నీటిలో పడేస్తే సరిపోతుంది. రాళ్ల ఉప్పు చెడును తీసేస్తుందని మాత్రమే మనకు తెలుసు, కానీ దానివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చాలామందికి తెలియదు. రాళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కూడా. రేపు అమావాస్య రోజు రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మన ఇంట్లోకి చేరుతుందని చాలామందికి తెలియని విషయం. అందుకే ఈ అమావాస్య రోజు మీరు రాళ్ల ఉప్పు ఇంటికి కొని తెచ్చుకోండి, తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఇక ఏడవ వస్తువు ఏంటి అంటే గంగాజలం. గంగాజలం పవిత్రమైనది. శ్రావణ అమావాస్య రోజున గంగాజలం తెచ్చి ఇంట్లో చల్లితే ఇంట్లో ప్రశాంతత, సానుకూల శక్తి పెరుగుతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. చక్కటి అభివృద్ధి ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకోవడంతో పాటు ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఈ అమావాస్య రోజు గంగాజలం ఇంటికి తెచ్చుకోవడం వల్ల అశాంతి అనేది దూరం అయ్యి శాంతి కలుగుతుంది.
కొంతమంది ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇంట్లో ఏదో ఒక గోల, ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది కదా. అలాంటివి తొలగిపోయి మన ఇంట్లో సుఖ సంతోషాలు కలగడంతో పాటు చక్కటి అభివృద్ధి కలగడానికి కూడా గంగాజలం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా గంగాజలాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు నల్ల మిరియాలు కొని తెచ్చుకున్నా కూడా మనకు అదృష్టం కలిసి వస్తుంది. శనిదేవుడికి నల్ల మిరియాలు అంటే చాలా ఇష్టం. వీటిని ఇంటికి తెచ్చి ఒక గుడ్డలో కట్టి ఇంట్లో భద్రంగా ఉంచితే ధనలాభం కలుగుతుంది. అలాగే మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు నల్ల మిరియాలు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతం అవుతాయి. తిరుగులేని యోగాలతో మీ జీవితమే మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. నల్ల మిరియాలు ఇంటికి తెచ్చుకొని ఆ మిరియాలను పది నిమిషాల పాటు పూజ గదిలో ఉంచి ఆ తరువాత వంటగదిలో పెట్టుకుంటే చాలు. జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోట్ల అనుగ్రహం మనకు కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. మంచి ఫలితాలు ఉంటాయి. ఇక తర్వాత వస్తువు ఏంటి అంటే బెల్లం. బెల్లం అంటే తీపి పదార్థం కదా. కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు. మాకు మంచే జరగాలి, మంచి ఫలితం ఉండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ శ్రావణ అమావాస్య రోజు బెల్లాన్ని తెచ్చుకోండి. కావాలంటే బెల్లానికి బదులు పంచదార కూడా ఈ అమావాస్య రోజు ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈరోజు బెల్లం తెచ్చుకుని ఆ బెల్లాన్ని నైవేద్యాలకు వాడుకోవచ్చు, లేదా ఇంట్లో వంటల్లోనికి వాడుకోవచ్చు. అంటే మన ఇంట్లో టీలో కానీ కాఫీలో కానీ వాడుకోవచ్చు. అలా బెల్లాన్ని వాడుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఏ వస్తువునైనా సరే మీరు తెచ్చిన వెంటనే తీసుకుని వెళ్ళి దాన్ని గబగబా చింపేసి మీరు వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పూజ గదిలో పెట్టుకుంటే అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. అలా ఈరోజు మీరు తెచ్చుకున్న వస్తువులు కొంచెం సేపు పూజ గదిలో పెట్టండి. అలా పూజ గదిలో పెట్టినప్పుడు దేవుడి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ దేవుడు మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తాడు. మంచి ఫలితాలను కూడా మీకు ఇచ్చేలాగా చేస్తాడు. మనం మొత్తం ఇక్కడ తొమ్మిది వస్తువుల గురించి చెప్పుకున్నాం. ఈ అమావాస్య రోజు ఈ వస్తువుల్లో నుండి ఏవో ఒక రెండు వస్తువులు కానీ లేదా ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చిన రెండు వస్తువులు లేదా ఒక వస్తువును తెచ్చుకోండి.
అలా తెచ్చుకుని లక్ష్మీ అమ్మవారు మరియు శనిదేవుని అనుగ్రహం పొందండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులు ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఈ శక్తి మనకు మంచి చేకూర్చేలాగా పనిచేస్తుంది. మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. ఆ ఫలితాలను మీ కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ వస్తువులను ఇంట్లో సరైన దిశలో ఉంచాలి. వీటిని మంచి మనసుతో నమ్మకంతో ఉపయోగిస్తేనే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ రోజున మీరు చేసే దాన ధర్మాలు, పూజలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ వస్తువులను ఉపయోగిస్తున్నప్పుడు మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. ఈ పనులు డబ్బును ఆకర్షించడానికి మాత్రమే కాకుండా మన జీవితంలో సానుకూలతను, శాంతిని కూడా పెంచడానికి సహాయపడతాయి. ఈ శ్రావణ అమావాస్య మరియు శనివారం రోజున అందరూ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకొని మంచి శుభాలను పొందండి. అలాగే మీ జీవితంలో ఆనందం, సంపద మరియు మంచి ఆరోగ్యం పెరుగుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.